హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome back to my channel Ammamma gari kuttumbam. ఓం గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా కొనసాగాలని తొలి పూజను ఆ గణపతికి చేస్తాం కదండి. ఈ సంవత్సరం గణపతిని పూజించినప్పుడు మనం మట్టి గణపతిని తెచ్చుకొని పర్యావరణాన్ని కాపాడదామండి. పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని ప్రగాఢ నమ్మకమండి. అసలు ఈ వినాయక చవితి ఎందుకు వచ్చిందో చెప్పాలంటేనండి, భాద్రపద శుక్లపక్ష చవితి రోజున వినాయకుడి జననం అనేది జరిగిందని, అలా కాకుండా గణాధిపత్యం వచ్చిందని పలు కథలు ప్రచారంలో ఉన్నాయండి. వినాయక చవితి రోజున ప్రాతకాలమే నిద్ర అనేది లేచి ఇంటిని శుభ్రం అనేది చేసుకొని తలంటు స్నానం అది చేసి ఉతికిన వస్త్రాలు అవి ధరించి మామిడాకు తోరణాలు అన్నీ ఇంటికి అలంకరించి ఒక పీటకు పసుపు రాసి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలండి. అలాగే మనం పెట్టుకున్న ఆసనం పైన వినాయక ప్రతిమ అనేది ఉంచి పాలవెల్లికి పసుపు అనేది రాసి కుంకుమతో బొట్లు పెట్టి విగ్రహం తలపైకి వచ్చేలాగా దాన్ని వేలాడదీయాలండి. అలాగా ఆ పాలవెల్లి పైన పత్రి అనేది వేసి నలువైపులా మొక్కజొన్న పొత్తులు పళ్ళతో అలంకరించాలి. ఆ గణనాథునికి ఇష్టమైన నైవేద్యాలు ఉండ్రాళ్ళు, కుడుములు, పాయసం, గారెలు, పులిహోర, మోదకాలు, జిల్లెడుకాయలు మొదలైన పిండి వంటలన్నీ మనం సిద్ధం చేసుకోవాలండి. రాగి లేదా ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు రాసి అందులో నీళ్ళు అనేది వేసి పైన టెంకాయ జాకెట్టు ఉంచి కలసం అనేది ఏర్పాటు చేసుకోవాలి. వారి వారి ఇంటి ఆనవాయితీ ప్రకారం వినాయకుని పూజ అనేది చేసుకోవాలండి. ఇలాగ అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ గణనాథునికి ముఖ్యంగా గరిక అనేది మనం సమర్పించాలండి. అలాగే గంధము, కుంకుమ, అక్షంతలు అన్నీ సమర్పించి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి వినాయక కథ అనేది మనం చదువుకొని పూజ అనేది చేసుకోవాలండి. ముఖ్యంగా ఈ వినాయక చవితి పూజ అంతా అయిన తర్వాత మనం యథావిధిగా కథ అంతా చదువుకున్న తర్వాత ఆ అక్షింతలు అనేవి మన తలపైన వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవని శ్రీకృష్ణుడు చెప్పాడండి. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు, మహర్షులు, మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు అనేవి తీర్చుకుంటున్నారండి.
ఈ వినాయక చవితి రోజు వినాయకుని కథ విన్నా చదివినా చాలా మంచిదండి. మనం పూజంతా పూర్తయ్యాక అక్షింతలు అనేవి తలపైన వేసుకొని వ్రతాన్ని ముగించుకోవాలండి. చివరగా వినాయకుని ఎదుట గుంజీలు అనేవి తీయాలండి. తీసి సాష్టాంగ నమస్కారం అనేది చేయాలండి. అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి మంగళహారతి అనేది ఇచ్చి మనం పూజ అనేది ముగించాలండి. మీరు చేసే ప్రతి కార్యం ఆ వినాయకుడి ఆశీస్సులతో విజయం కావాలని, వినాయక చవితి పండగ రోజున మీరందరూ ఆనందంగా గడవాలని మనసారా కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. మీరు ఏ పని మొదలుపెట్టినా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి చేయాలని ఆ లంబోదరుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఓం గణేశాయ నమః. ఈ వీడియో అనేది నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో కలుస్తానండి. ఉంటానండి. బాయ్ అండి.